సంధ్య, నెక్స్ట్ టైం ప్రసాదం చేస్తున్నావు?
సెకండ్ ప్రసాదం వచ్చి పెరుగావడ. ఇది నా స్టైల్లో ఎలా చేయాలో క్విక్గా చూపించేస్తాను.
ఇందులో పోపు చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి వేస్తే పోపు అయిపోయినట్టే. ఇది చల్లారిన తర్వాత మన చిలుక్కున్న మజ్జిగలో వేసుకోవడమే.
నేనైతే ఒక అర లీటర్ పెరుగు ఇలా చిలికి పెట్టుకున్నాను. బాగా తిగ్గా కాదు, బాగా లైట్గా కాకుండా. ఇందులో కొత్తిమీర వేసుకుంటున్నాను. పోపు అయితే చల్లారిందండి, గోరువెచ్చగా అయింది. ఇప్పుడు వేసేసుకుందాం. ఈ అల్లం పచ్చిమిర్చి ఘాట్ అంతా కూడా ఒక పది నిమిషాలు పట్టాలండి మనం పెరుగు ఆవిడ వేసేటప్పటికి. ఈ పెరుగు ఊరితే బాగుంటుంది. గారెల పిండి ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇందులో ఏమీ వేయక్కర్లేదు, జస్ట్ ఉప్పు ఒకటి వేస్తే చాలు పెరుగు ఆవిడకి. నాకు ఫస్ట్ నుంచి గారెలకి దోశలకి అన్నిటికి కూడా నేను వెట్ గ్రైండర్ యూస్ చేస్తానన్నమాట. గారెలు అయితే నాకు చాలా బాగా వస్తాయి. నేను ఆయిల్ డీప్ ఫ్రై కూడా నేను కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్సే వాడుతున్నానండి. ఇవాళ అయితే నువ్వుల నూనె వేస్తున్నాను. సో అందరికీ గారెలు వేయడం వస్తుందండి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరికి రాలేదంటే నేను ఒకసారి చెప్తాను చూడండి. చేతి తడి చేసుకొని మీకు కావాల్సిన గారంతా ముద్ద తీసుకోవాలి. ఇలా కన్నం తీసి కన్నం పెట్టి ఇలా ఆయిల్లో వదిలేయడం. పెరుగావడ కొంచెం దలసరిగానే వేసుకోవాలి. అలాగే మనం మామూలు తిన్నంత గారంత ఎర్రగా అవసరం లేదనమాట. అలా వేపుకుంటే సరిపోద్ది మీడియం రంగులో. ఖచ్చితంగా అందరూ దీపావళికి అయితే పెరుగావడ చేసుకుంటామండి మేము. మందుగుండు సామాన్లన్నీ కాల్చేసి ఈవినింగ్ నైట్ డిన్నర్ ఏంటి అంటే పెరుగావడ, పులిహోర ఇవన్నీ తింటాం అనమాట. సో ఈ రెండు అయితే అయిపోయినాయండి. ఈ రెండింటిని ఏం చేయాలంటే ఫస్ట్ చన్నీళ్ళు పెట్టుకొని ఫస్ట్ ఇందులో ఒకసారి ముంచేద్దాం. ఒక్క నిమిషంలో ఇలా ఉంచితే ఈ వడపిండేసి పెరుగులో వేసేద్దాం. అలాగే మిగిలినవన్నీ కూడా చేసుకోవడమే. సో పెరుగావడైతే రెడీ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. లోపలికి జ్యూసీ జ్యూసీగా పెరుగంతా వెళ్ళి చాలా బాగుంటుంది అనమాట. నేను డీప్ ఫ్రై ఐటమ్స్కి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడాను కదా, ఎందుకు అంటే మన సంవత్సరం అంతా నీట్గా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడతాం. ఇలా ఒక్కసారి డీప్ ఫ్రై వచ్చి మనం రిఫైండ్ ఆయిల్తో వాడామనుకోండి, మన సంవత్సరం అంతా కష్టపడేది ఒక్క రోజులో బూడిదలో పోసిన పన్నీర్ అయిపోద్ది. ఇది పెద్ద ఎక్స్పెన్సివ్ ఏం కాదండి మన హెల్త్ కన్నా. సో మీరు డీప్ ఫ్రై చేయాలంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్తోనే చేసుకోండి.